నమస్తే వెల్కమ్ టు ఏవి న్యూస్ నిందితులు గతంలో అనేక నిరాలు చేసి జలసాలకు అలవాటు పడి సులభంగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో ఒక టీముగా ఏర్పడి చైన్ స్నాచింగ్లకు పాల్పడితే ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు అన్న ఉద్దేశంతో హన్మకొండ మరియు వరంగల్లో రెక్కి నిర్వహించుకుని వరంగల్లో కొత్తవాడ ఏరియాలో సంచరిస్తున్నప్పుడు ఒక మహిళ తన కూతురుతో మడలై గుడి వద్ద నుండి ఎంజీఎం కు వెళ్తుండగా అతను చూసి చీకటిగా ఉన్న ప్రదేశంలో ఎన్నుకుని ఆ మెడలో గల రెండు తులాల చైను లాక్కుని పారిపోయారు వెంటనే సదరు మహిళ మటవాడ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి మఠవాడ ఇన్స్పెక్టర్ తుమ్మ గోపి సబ్ ఇన్స్పెక్టర్ ఎస్ఐ విఠల్ ఆధ్వర్యంలో ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి సాంకేతిక పరిజ్ఞానంతో స్థానిక సమాచారంతో చాకచక్యంగా నిందితులను గుర్తించి ఈ రోజు ములుగు క్రాస్పై నిందితులను అదుపులోకి తీసుకోవడం జరిగింది వారి నుండి స్నాచింగ్ చేసిన రెండు తులాల బంగారం పుస్తల తాడు దాని ధర రూపాయలు ఒక లక్ష యాభై వేల రూపాయలు విలువ కలిగినటువంటిది స్వాధీనం చేసుకున్నారు ఆఫీస్ కాగానే కొంచెము ప్రజలందరూ అభద్రతా భావంలో ఉన్నారు అనే విధంగా వార్తలు వచ్చినాయి కానీ మనం ఈ రీసెంట్గా చెప్తున్నట్లయితే లాస్ట్ త్రీ మంత్స్లో ఆల్మోస్ట్ అన్ని కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది ఇప్పుడు ఈ ఒక చైన్ స్నాచింగే కాదు మనకు ఎంజిఎంలో రెండైనాయి అటెన్షన్ డైవర్షన్ అది ఇంటాక్ట్ ప్రాపర్టీ విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్గా మేము రికవర్ చేసినాం అఫెండర్లను అరెస్ట్ చేయడం జరిగింది అంతే ముందు ఒక వన్ వన్ కట్ బ్యాక్ మన ఇంత జారిని పిఎస్ మీకు కాసిబుర్గలో వివేకానంద కాంగంలో పన్నెండు కులాల బంగారము మూడు లక్షల క్యాష్ తీసుకొని పోతే అది ఇంటాక్ ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది ఫార్టీ ఎయిట్ అవర్స్లో సో ఆల్మోస్ట్ అన్ని కేసెస్ ఎక్సెప్ట్ రీసెంట్గా అయినటువంటి ఇంతజారి మీద స్నాచ్ంగ్ తప్ప అన్ని కేసెస్ డిటెక్ట్ అయినాయి టూ వీలర్స్ కావచ్చు ఇంకా అన్ని కేసెస్ అన్నీ కూడా

ఇట్లాపుకొని నువ్వు అతను నచ్చినప్పుడు వెనకాల పండిస్తాను కొంచెం మన గాయాలు ఏమైనా జరిగినా ఎన్ని ఎట్లా అనిపిస్తా ఇప్పుడు దొరికింది కదా తల్లి అమ్మా మీకు ఇప్పుడు దొరికింది కదా పోలీసు వాళ్ళు ఎట్లా చేస్తాం మంచిగా ఉన్నారు మంచిగా చేస్తా మనం కూడా ఎట్లా అనిపిస్తాం మీకు ఏం చెప్తారు పబ్లిక్ కూడా మటవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో కొత్తగూడ దగ్గర ఈ మడాలయ గుడి దగ్గర ఒక లేడీ వాళ్ళ కూతురుతో కలిసి ఎంజిఎం సైడ్ వెళ్తుంటే చీకటిగా ఉన్న చోట వెనక నుంచి టూ వీలర్చుకున్న ఒక అఫెండర్ మా మెడలో ఉన్న పిస్సల్ తాడు ఆకొని వెళ్ళిపోయాడు సో ఒక రెండు నిమిషాల తర్వాత వచ్చింది వచ్చిన తర్వాత చుట్టుపక్కల కూడా పట్టుకోవాలని ట్రై చేశారు బట్ వాళ్ళు కొంచెం స్కూటీ ఫాస్ట్గా తీసుకుని వెళ్ళిపోయారు సో మాకు డైల్ హండ్రెడ్ ద్వారా ఈ ఇష్యూ తెలియకుండానే వెంటనే మేము వెళ్ళేసి విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి క్లూస్ అని కలెక్ట్ చేసుకోవడం జరిగింది తర్వాత అప్పటి నుంచి కూడా మా ఏసీపీ గారు నాయక్ గారు మరియు మా సిఏ గారు గోపి గారు సిసిఎస్ టీము అలాగే ఎస్ఐ విటల్ ఆధ్వర్యంలో ఒక టీమ్స్ చేసి వీటి కోసం స్పెషల్గా మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాము అయితే మాకు అక్కడ ఏరియాలోకి ఒక చెప్పు ప్లస్ స్కూటీ అని ఒక కలర్ స్కూటీ అని తప్ప నెంబర్ కూడా లేదు నేమ్ ప్లేట్స్ కూడా లేదు సో కొంచెం కష్టపడాల్సి వచ్చింది బానే ఈ కేసు గురించి సో వీళ్ళు మాకు భూపాలపల్లి ఏరియా నుంచి వచ్చారు ఈరోజు పట్టుకోవడం జరిగింది ఒక నలుగురు అఫెండర్స్ని వాళ్ళ దగ్గర ఇందులో నలుగురిలో ఒకళ్ళు బొల్లా అని ఇతను ముదిరాజు భూపాలపల్లి అతను నెక్స్ట్ మహమ్మద్ బాసిఫ్ ఇతను కూడా భూపాలపల్లి వీళ్ళు మా దొరికిన ఆపరెటర్స్ నలుగురు కూడా భూపాలపల్లి ఏరియా వాళ్ళే ఇందులో అనిల్ అనే వాళ్ళని మెయిన్ అక్యూజ్డ్ ఇతను చేయిన్ స్నా చేశాడు వీళ్ళందరూ కూడా ఆల్రెడీ ఎన్డీపీఎస్ అంటే గ్యాంగ్ కేసులో ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్నారు బెయిల్ కోసం డబ్బులు కావాలి కాబట్టి ఆ బెయిల్ అమౌంట్ కట్టడానికి కోసం వీళ్ళు ఇప్పుడు మళ్ళీ దొంగతనం స్టార్ట్ చేశారు సో మళ్ళీ అది రికవరీ చేశాను ప్రాపర్టీ అలా ఉన్నది అలానే అంటే వీడు గాంజాకు అలవాటు పట్టడం వల్ల చిన్న ఏజ్ అందరూ కూడా ట్వంటీ ఫైవ్ లోపలనే గాంజాకు అలవాటు పట్టడం వల్లే అలవాటు వ్యసనంగా మారి పోలీసు మళ్ళీ దాని కేసులోంచి బెయిల్ కోసం మళ్ళీ వీళ్ళు అమౌంట్ సంపాదించి నేర ప్రవృత్తిని చేపట్టారు కాబట్టి ఈ పత్రికా నేను చెప్పేది ఒకటి మూత దయచేసి గంజా ఇలాంటి మారద ద్రవ్యాలు బాన్స్ కావద్దండి ఎందుకంటే ఇప్పుడు ఎండిపీఎస్ యాక్ట్ ప్రకారం చాలా కఠినమైన చట్టాలు వచ్చాయి గంజాయి తాగినా కానీ మనం అమ్మినా కానీ కొన్నా కానీ అది నేరాగంకే వస్తుంది సో దయచేసి ఈ గాంజాని అలవాటు లేకపోతే ఈ నలుగురు యువకులు కూడా మంచివాడి పొజిషన్లో వాళ్ళు ఉండేవాళ్ళు ఈ గాంజా తాగటం అంటే వీటి ఇప్పుడు స్టూడెంట్స్ వచ్చింది సో వీళ్ళ నలుగురిని కూడా పట్టుకున్నటువంటి మా టీం మొత్తాన్ని కూడా మా సిపి గారు అభినందించడం జరిగింది అలానే వాళ్ళకి జీఎస్సీ కూడా ప్రపోజ్ చేయడం అనేది జరిగింది మేము ఈ పత్రిక చెప్పేది ఒకటే దయచేసి స్నాక్స్ ఇలాంటివి పనులు చేయొద్దండి ఒకవేళ పట్టుకో ఒకళ్ళ వీళ్ళు చేసినా కానీ ఇమీడియట్ మేము పట్టుకోవడం జరుగుతుంది ఎంత గొప్ప తెలివి అయినా కానీ ఏదో చిన్న ఫ్లూ వెళ్తాడు అలానే ఇక్కడ మేము ఒక చెప్పును చూసుకున్న ఆ చెప్పు ద్వారా పట్టుకోవడం జరిగింది సో అలానే ఇక్కడ నుంచి కూడా బైక్కి ప్లేట్ నెంబర్ ప్లేట్స్ లేకపోయినా కానీ నెంబర్ ప్లేట్స్ బెండ్ చేసినా కానీ డెఫినెట్లీ ఏదైనా ట్రైన్కి యాక్టివిటీకి ఉపయోగించడం మేము జరుగుతుంది కాబట్టి నేమ్ప్లెస్ నెంబర్ ఉన్నా కానీ పెండ్ నెంబర్ ప్లేట్స్ యూజ్ చేసినా కానీ తప్పకుండా మేము వాటిని సీజ్ చేసి ఆర్టీఏ కావడం జరుగుతుంది కాబట్టి ఎవరు కూడా అట్లాంటి బండ్లు వాటానికి మీద నెంబర్ ప్లేట్ లేనివి నేమ్ ప్లేట్లు బింగ్ చేసి అలానే మత్తు పదార్థాలు పర్టికులర్లీ గాంజా అమ్మటం కానీ తాగటం కానీ కొనటం కానీ ఇది నేరం అండి దయచేసి వరంగల్ నగరంలో మాత్రం పర్టికులర్లీ ఈ గవర్నమెంట్ మెయిన్ ఫోకస్ ఈ గాంజా మీద ఉంది కాబట్టి ఇది మాత్రం అమ్మొద్దు కొనొద్దు తాగొద్దు అలానే నేమ్ ప్లేట్స్ ఇటువంటి బండ్లు కూడా ఇక్కడ యూజ్ చేస్తే కఠినంగా మేము సీజిఏ కాకుండా కోర్టుకి రాస్తాము ప్లస్ కేసులు కూడా ధైర్యంగా లేడీస్ వెళ్ళచ్చు దొంగతనం వాళ్ళు చేసిన పట్టుకుని మేము ఇమీడియట్ చెక్ చేస్తున్నాము కాబట్టి ధైర్యంగా వెళ్ళండి దొంగతనాలు కూడా ఇక్కడ చేద్దని మళ్ళీ ఒకసారి మళ్ళీ చెప్తున్నాను పని అస్తే ఈ పని చేసినటువంటి ఈ ఈ స్నాచింగ్లో ప్రతిభ నెల నడిచినటువంటి వాళ్ళలో ఇన్స్పెక్టర్ గోపి గారు సిసిఎస్ ఇన్స్పెక్టర్ అబ్బాయి గారు నరేష్ అలానే మాకు భూపాలపల్లి టీం కూడా చాలా హెల్ప్ చేశారు భూపాలపల్లి పోలీసు వారికి కూడా మరియు మా ఇన్స్పెక్టర్ మా సబ్ ఇన్స్పెక్టర్ విఠల్ మరియు ఆయన సిబ్బంది కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి వారి నోరు నుంచి వాళ్ళ విగ్రహాలు మా సిబ్బంది మీదే ఉన్నారు సో వాళ్ళందరికీ కూడా క్యాష్ వాళ్ళు మరియు జిఎస్సి మా సిబ్బంది గారు థ్యాంక్ యూ సో మచ్ మాకు కష్టపడి